हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం నూట యాభై గొర్రెలు వంద పిల్లలు అనేటివి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి తక్కువ అయినా కానీ మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడానికి కుదరదు. అర్థం చేసుకునే నీట్గా వీడియోస్ అనేటివి పంపించండి. ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం నూట యాభై కట్టా ఉంది, వంద పిల్లలు అనేటివి ఉన్నాయండి దీంట్లో. సో రైతు వారీగా ఉన్నాయి. సో డైరెక్ట్గా రైతుతోటి మీరు మాట్లాడుకోవచ్చు. ఈ వంద నూట యాభై గొర్రెలు వంద పిల్లల్లో యాభై ఇస్తారా లేదా వంద ఇస్తారా అన్నమాట నేను అడగలేదు, ఆయన చెప్పలేదు, ఫోన్ చేశాను ఆయనకి. సో మొత్తం పెద్ద కట్ట రైతు వారీగా ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి బేరంతో మీకు రావచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి విలేజ్, బైరెడ్డిపల్లి మండలం అండి. సో ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం బైరెడ్డిపల్లి విలేజ్ నుంచి ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు నూట యాభై గొర్రెలు అనేవి ఉన్నాయి, వంద పిల్లలు అనేవి ఉన్నాయి. ధర వచ్చేసి ఇరవై తొమ్మిది వేలుగా చెప్పినారండి. ట్వంటీ నైన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి గొర్రెల్ని చూసుకునేసి బేరాలు అనేవి చేయవచ్చు. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగచ్చు. Thank you అండి.